హలో అండి, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్, మిగిలిన అన్నంతో అయితే గుంత పొంగనాలు. అన్నం మిగిలితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో అయిపోతుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. మరి ఎలా ఏంటి మిగిలిన అన్నంతో పొంగనాలు అనేది ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు ఒక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే వచ్చేసాను. అది ఏంటో తెలుసా? అన్నం మిగిలిపోయిందని చాలా మంది అనుకుంటుంటారు కదా, చిత్రాన్నము అట్లా చేసుకుంటా ఉంటారు. అలా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. మిగిలిన అన్నంతో గుంత పొంగనాలు అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా నాకు వచ్చేసి నైట్ మిగిలిపోయిందండి అన్నం అయితే. మీరు కావాలంటే వేడి అన్నమైనా చేసుకుంటే చల్లగా అయిన తర్వాత అయినా చేసుకోవచ్చు. నాకు నైట్ మిగిలిపోయిందని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక కప్ అయితే కొలుచుకుందాము అన్నము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నా చూడండి. ఫస్ట్ ఒక కప్ అయితే వేసుకున్నాను. 2 కప్పుల రైస్ అయితే అవుతుందన్నమాట. నాకైతే 2 కప్పుల రైస్ అయితే అయ్యింది చూడండి. మీరు ఒక కప్పు వేసుకున్నా వేసుకోవచ్చు. హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేస్తున్నాను. దీన్ని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మెత్తగా పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మెత్తగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు తీసుకున్నాం కదా మనము. ఇప్పుడు ఒక కప్పు సూజీ రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వనైతే వేసుకోవాలి. ఇప్పుడు బొంబాయి రవ్వని వేసేసుకుందాం ఇందులోకి. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు. పెరుగు వేసుకోకపోయినా బాగుంటుంది, పెరుగు వేస్తే ఇంకా కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మీరు పెరుగు ప్లేస్లో ఉత్త నీళ్ళైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. రవ్వ మనకి ఇదంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఇంకా కొంచెం నీళ్ళైతే వేసుకోవాలి. మరి మన దోశ బ్యాటర్ లాగా కలుపుకోదండి, కొంచెం గట్టిగా ఉండాలి, ఇడ్లీ బ్యాటర్ లాగా ఉండాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలండి. ఎందుకంటే రవ్వ నానాలి కదా, మనం రవ్వ వేసుకున్నాం కాబట్టి నానాలి. ఇప్పుడు ఒక 15 నిమిషాలు రెస్ట్ అయితే ఇచ్చేద్దాం. ఇంకా ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుందాము. నేనైతే కారం చట్నీ అయితే చేయబోతున్నాను అనమాట, పచ్చిమిర్చిది అయితే కాదు, కారం వేసి చేస్తాను. ఇంకా ఇక్కడైతే పల్లీలు అయితే వేయించుకుందాము. పల్లీలు వచ్చేసి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇలా వేయించుకున్న వీటిని తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇది వచ్చేసి ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసి. కొన్ని పప్పులు మిక్సీ జార్లోకి వేసుకొని ఇవన్నీ కూడాను, అలాగే కొంచెం నానబెట్టుకున్న చింతపండు. ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకోవాలి. మన రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా సరిపడినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి తిరువాత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు అందులోకి తిరువాత అయితే నూనె, కొంచెం జీలకర్ర, ఆవాలు అవన్నీ కూడా వేసేసుకొని తిరువాత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది, కారం చట్నీ. ఇప్పుడు మనకి రవ్వ నానిందో లేదో చూద్దాం. ఇంకా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది చట్నీ. మిరపకాయలు లేనప్పుడు, పచ్చిమిర్చి లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు రవ్వ నానిందో లేదో చూద్దాము. ఇప్పుడు మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది చూడండి, చూసారు కదా, రవ్వ కూడా అనేది మనకి నానిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోకే
బాగుంటాయి.
ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ చిన్న కట్ చేసేసుకోవాలి, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, మీ దగ్గర కొత్తిమీర అవన్నీ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం క్యారెట్ తురుము, ఆనియన్స్ ముక్కలు కట్ చేసుకున్నవి, అలాగే పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ అంత జీలకర్ర కూడా వేసేసుకొని, అలాగే హాఫ్ టీ స్పూన్, ఎక్కువ అయితే అవసరం లేదు, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకున్న తర్వాత అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. మీకు ఒకవేళ గట్టిగా అయింది అనిపిస్తే కొంచెం ఇప్పుడు అనేది నీళ్ళు వేసుకోవచ్చు. ఇలా బాగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా వెంటనే ఇప్పుడు పొంగనాలు అయితే వేసేసుకోవచ్చు, మరి నానాల్సిన పని అయితే లేదు. ఇప్పుడు పొంగనాలు అయితే వేసేసుకుందాం. ఇంకా ఇక్కడైతే పెన్నం కూడా పెట్టేశాను, ఇంకా పిల్లలకి వేసి ఇచ్చాను అనమాట. ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. అన్నం మిగిలితే మటుకు ఒకసారి ట్రై చేయండి. ఇలా అప్లై చేసేసుకున్నాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఈ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకునే వేసుకోవాలి, హైలో అస్సలు పెట్టుకోకండి, లోపల సరిగా కాలం అనమాట. ఇలా అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక కొంచెంసేపు మూత పెట్టేసుకొని అయితే కాల్చుకోవాలి. కొద్దిసేపు మూత అయితే పెట్టేద్దాము. ఇప్పుడు చూద్దాం మనం. ఇంకా చూసారు కదా కాలనమాట. ఇప్పుడు తిప్పేసుకుందాం. ఇంకా ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. రెండు సైడ్ల బాగా కాలాలి. నిదానంగా నాన్ స్టిక్ అయితే చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. ఇలా కొంచెం నిదానంగా అనుకోవాలి. తిప్పేసుకుందాము. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఇలాగే తిప్పేసుకోవాలి చూడండి. కొంచెం మెత్తగా ఉంటుంది, బాగా కాలనివ్వాలి మనము. ఇలా నిదానంగా అనుకోవాలి. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి చూడండి ఇవి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాం. ఇలా ఫస్ట్ సైడ్లకి ఇలా అనేసుకొని తీసుకోవాలి. నాన్ స్టిక్ అయితే చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి, ఇది ఉక్కుదు కాబట్టి ఇలా నిదానంగా అనుకోవాలి. ఇంకా ఇలాగే అన్నీ కూడా తీసేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇక్కడ సైడ్ కూడా మూత పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలి. ఇప్పుడు చూద్దాము కాలయ్యలేదో. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాలినాయి చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఏమంటే నిదానంగా కాల్చుకోవాలి. ఇలాగే అన్నీ తీసేసుకుందాం. ఇంకా ఇలా అన్నీ కూడా ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇంకా ఇలా తీసేసుకున్నాక ఇప్పుడైతే ఎలా వేసుకున్నామో ఇంకా అన్నీ కూడా అలాగే వేసేసుకుందాము. ఇంకా అన్నీ కూడాను ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇంకా ఎన్నైతే అన్నీ. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా ఎర్ర చట్నీ అయితే వేసేసుకుందాం ఇందులోకి. చూసారు కదా మిగిలిన అన్నంతో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయండి. నాన్ స్టిక్ పెన్నం మీద అయితే చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. ఇప్పుడు చూద్దాము. చూసారు కదా పర్ఫెక్ట్గా కుక్ అయింది లోపల కూడా. ఏమంటే మీరు నిదానం కాల్చుకోవాలండి, హైలో అస్సలు పెట్టుకోకండి. చూసారా ఎంత బాగున్నాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే వచ్చాయన్నమాట పొంగనాలు వచ్చేసి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి. మిగిలిన అన్నంతో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి. ఒకసారి వేస్ట్ కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు చిత్రాన్నమే తింటుంటారు కదా, ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే నేను మిగిలిన అన్నంతో చేసిన పొంగనాలు ఎలా ఉన్నాయో ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి, మరీ మరీ చెప్తున్నాను. Thanks for watching. Bye.